వెంటనే తెలంగాణ రైతాంగానికి యూరియా వెంటనే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కందాల ఉపేందర్ రెడ్డి గారి నాయకత్వం, కందాల ఉపేందర్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ. కాళేశ్వరంపై కాంగ్రెస్ బీజేపీ కుట్రలు. గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి.
వైఖరి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కందాల నాయకత్వం, కందాల నాయకత్వం. జై కందాల, జై కందాల.
కార్యక్రమానికి వచ్చినటువంటి మన పార్టీ కుటుంబ సభ్యులందరికీ ముందుగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, కాళేశ్వరం ప్రాజెక్టు గురించి రాష్ట్ర ప్రభుత్వం సిబిఐకి పంపించడాన్ని ఖండిస్తూ ఈరోజు ఈనాటి కార్యక్రమం నిరసన తెలియజేస్తున్నాం.
వదిలే,
ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టు అనేది దాదాపు తొంభై మూడు వేల కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించినటువంటి ప్రాజెక్టు.
వాళ్ళకి టైం పడుతుంది, నాలుగు మాటలు మాట్లాడతారు.
కేవలం రెండు పిల్లర్లు మూడు వందల కోట్లు ఖర్చు పెడితే బాగుపడే ఆ పిల్లర్లని బాగు చేయలేక దాదాపు కేసీఆర్ చేసినటువంటి మంచి ప్రాజెక్టుని ఆయనకి పేరు రాకుండా చేయడం కోసం ఆ ప్రాజెక్టుని నిర్వీర్యం చేసి రైతులకు అందుబాటులో లేకుండా చేయాలనే కుట్ర జరుగుతుంది. వాస్తవంగా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం జరిగినాకనే మన చెరువులు నిండటం కానీ, మన పొలాలు పంటలు పండటం కానీ, మన బోర్లు పోయటం కానీ ఇదంతా జరుగుతున్నది. ఈ ప్రాజెక్టు యొక్క ఇప్పుడు వ్యయం దాదాపు రెండు లక్షల కోట్ల పైన అవుతుంది. అట్లాంటి ప్రాజెక్టు మీద అవినీతి జరిగిందని చెప్పి ఒక దుర్మార్గమైనటువంటి ప్రచారం జరుగుతుంది. వాస్తవంగా ఆ ప్రాజెక్ట్ అయినది తొంభై మూడు వేల కోట్లయితే కాంగ్రెస్ నాయకులు అబద్ధ ప్రచారాలు ఏంటంటే లక్ష కోట్ల అవినీతి, లక్షల కోట్ల అవినీతి అని చెప్పి ఒక పచ్చి అబద్ధం మాటలు చెప్తున్నారు. అదంతా పచ్చి అబద్ధం. వాళ్ళు ఎన్నికల్లో ఏదైతే గ్యారెంటీలు ఇచ్చి అబద్ధం ఆడారో ఈ ప్రచారం కూడా అట్లాంటి అబద్ధమే తప్ప నిజాయితీగా మన నాయకుడు కేసీఆర్ గారు రైతుల కోసం సుమారు ఆ ప్రాజెక్టు వల్ల కొన్ని కోట్ల లక్షల ఎకరాల భూములు సేద్యానికి వచ్చి ధాన్యం కొన్ని మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం మరి పండించేటటువంటి ఆ ప్రాజెక్టుని నిర్వీర్యం చేసి మరి ఈ ప్రభుత్వం చాలా అన్యాయానికి పాటుపడుతుంది. ఈ ప్రభుత్వాన్ని దించేంత వరకు మన కార్యకర్తలందరూ కూడా సన్నద్ధమై ఈ అవినీతి ప్రభుత్వాన్ని మనం వెంటనే దించే వరకు కూడా పోరాడాలని కోరుతూ ఈ కార్యక్రమానికి వచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పెట్టి ఇలా రేవంత్ రెడ్డి గారు ఏం ఏం చెప్తుండంటే మంచి జరిగితేనో నాదంటాడు, వ్యతిరేకత వచ్చినప్పుడు కేసీఆర్ మీద నెడతా ఉండు. వీళ్ళు లక్ష కోట్ల అవినీతి అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. ఒక పక్క నిన్ననే తెలంగాణ అసెంబ్లీ క్యాబినెట్ లో జరిగింది, రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు ఇప్పటికే.
మరి ఈ అప్పుల మీద ఏం జరుగుతూ ఉంది అని అంటే కేవలం వాళ్ళ అప్పులు వాళ్ళ తప్పులు కప్పిపుచ్చుకోవడం కోసం సిబిఐ ఎంక్వైరీ అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. కేసీఆర్ గారు ఆల్రెడీ చెప్పారు, సిబిఐ కాదు ఏ ఎంక్వైరీ చేసినా సరే మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. వేసేది ఉంటే వేసుకోవాలి, ఎందుకనంటే ఎప్పుడైనా ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండొచ్చు, కానీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఐఏఎస్లు, ఐపీఎస్లు, అదేవిధంగా అధికారులు చేసేటువంటి జీవోలై, ఇంజనీరింగ్ చేసేటువంటి లెక్కలై ఏదైనా అవినీతి జరిగిందని అంటే అధికారుల మీదకి పోయింది. కాబట్టి అధికారుల్ని అన్నిటినీ వదిలిపెట్టేసి ఒక రాజకీయంగా పబ్బం గడుపుకోవడం కోసం ఇలా ఒక పక్క రైతులు యూరియా లేదని చెప్పేసి రోడ్లు ఎక్కుతా ఉంటే యూరియాని అందించాల్సింది పోయి, అదేవిధంగా ఇవాళ ఇంకో పక్క వరదలు వచ్చి పంటలు నష్టపోయి ఇబ్బంది పడతా ఉంటే నష్టపోయినటువంటి రైతాంగాన్ని ఆదుకోవాల్సింది పోయి ఇవాళ ఇల్లు తగలబెడుతుంటే వెనకటికి ఒక చక్రవర్తి కోటెక్కి ఫిడేలు వాయించిండట. ఇవాళ రాష్ట్రంలో వరదలు వచ్చి హైదరాబాద్ నగరాల్లో ఇల్లులు కొట్టపోయి చిన్నపిల్లలు ప్రాణాలు కోల్పోయి ఉంటే వాటిని రక్షించాల్సింది పోయి, నష్టపోయినటువంటి రైతులను ఆదుకోవాల్సింది పోయి, యూరియాని అందించాల్సింది పోయి ఇవాళ అనవసరంగా ఇలాంటి అవాకులు చెవాకులు పేలితే మాత్రం రానున్న కాలంలో తగిన బుద్ధి ఖచ్చితంగా చెప్తారు. ఇప్పటికే అంటున్నారు సాధారణ జనం, ఒక ఆంధ్రప్రదేశ్ లో జగన్ ఒక తప్పు చేశాడు, ఒక ఆ ప్రతిపక్ష నాయకుడిని జైల్లో పెట్టి తప్పు చేసి ఇవాళ కింద కూర్చున్నాడు ఇంట్లో, రేపు కూడా ఇదే గతి రేవంత్ రెడ్డికి పట్టుద్ది అని చెప్పేసి అని మేము చెప్తా ఉన్నాం. ఆ రకంగా ఇటువంటి వ్యాఖ్యలు ఇప్పటికైనా మాని తెలంగాణ ప్రజల కష్టాలు తీర్చాలి. అందుకోసం టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా మద్దతుగా ఉంటుంది, మంచి పనికి మద్దతుగా ఉంటుందని మేము తెలియజేస్తూ ఇప్పటికైనా ఎలాంటి వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలి, పిచ్చి చేష్టలు మానుకోవాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తూ ఈ ధర్నాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా ఇటువంటి వాటికి మద్దతు ఇవ్వాలని చెప్పేసి అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
జై తెలంగాణ.